ఇప్పుడు ప్రజ్ఞానం అంటే దానికి అర్థం ఏమిటి? ప్రత్యక్ష జ్ఞానం. ప్రత్యక్ష జ్ఞానం అనగానే మనకి ఏమర్థమవుతుందంటే ప్రత్యక్షం అంటే కంటికి ఎదురుగా అని చూస్తాం. తప్పు. కంటికి ఎదురుగా ఉన్న దృశ్యము నీకు ప్రత్యక్షంగా లోపల తెలుస్తుందా, బయట ఉన్నందువల్ల తెలుస్తుందా? ఈ ప్రశ్న వేసుకోడు మనిషి. ఈ వేసుకున్న రోజున ప్రతి అంశంలో తనను నిలిపి ఆగిపోతాడు. బయట తెలుస్తుందా లోపల తెలుస్తుందా, బయట తెలుస్తుందా లోపల తెలుస్తుందా, ఈ ప్రశ్న వేసుకో అంతే. నేను చేస్తున్నానంటే లోపల చేస్తున్నానా బయట చేస్తున్నానా, ప్రయోగం లోపలిదా బయటిదా, లోపలిదా బయటిదా, ఈ అంశాన్ని నిలిపితే తన అర్థమవుతుంది. ఒక చిన్న అంశంలో తన కదలికలో తనను నిలుపుట అన్న అంశం బయట నుండా లోపల నుండా అన్న ప్రశ్న వేసుకోవడానికి నిలకడ ఎందుకు లేదు తనకి? సాధకుడు ముఖ్యంగా వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. ఎందుకు ఎన్నో సంవత్సరాల సాధన తర్వాత కూడా నేనేమిటో నాకు తెలియలేదనుట హాస్యాస్పదం. ఎందుకు తెలియలేదని ప్రశ్న వేసుకోవాలి. శ్రవణం చేస్తూనే ఉన్నాను, సాధన చేస్తూనే ఉన్నాను అన్న తర్వాత కూడా ఎందుకు తెలియటం లేదు నేనెవరో నాకు? నిలదీ ఎవరిని? తనను తాను ప్రశ్న వేసుకోవాలి. తనను తాను ప్రశ్న వేసుకుంటే తనలో నుండే సమాధానం వస్తుంది. సులభం అన్నిటికంటే. ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏమీ చేయనక్కర్లేదు. కానీ మనకు ప్రశ్న వేసే నిలకడ కూడా లేదు జీవితంలో. అన్ని పనులున్నాయి మనకి, రోజంతా పనులే, పని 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 చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండు. ఆ మాత్రం ప్రశ్న వేసుకునే నిలకడ అవసరం కూడా తనకి తోచకపోతే ఇంకెంత బోధ చేస్తే మాత్రం ఏమిటి? శాస్త్రం కూడా కూస్తుంది, ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ప్రత్యక్షంగా నీకు ఏది తెలియబడుతుందో అది బ్రహ్మ లక్షణం. ఏం తెలియబడుతుంది నాకు? ఆ బొమ్మ కనిపిస్తుంది, ఆ అక్షరం కనిపిస్తుంది, ఆ లైట్ కనిపిస్తుంది, ఆ సూర్యుడు కనిపిస్తున్నాడు, ఈ నక్షత్రాలు కనిపిస్తున్నాయి, ఇవేమేమో కనిపిస్తున్నాయి అంటున్నాం. అవన్నీ కనిపిస్తే ఎక్కడ తెలియబడుతున్నాయి? మంచి విచారణ గురుదేవులు అందించింది. వాసన పువ్వులో ఉంది, తెలుస్తుంది ఎక్కడ నీకు? నా ఘ్రాణేంద్రియంలో తెలుస్తుంది అంటే అక్కడున్న అక్కడ తెలియబడటం లేదు కదా. ఎక్కడ తెలియబడుతుంది? తెలియబడే స్థానాన్ని నిలుపు, అడుగు, ఎక్కడ తెలుస్తుంది నీకు? ఇన్ని ఇన్ని ప్రయోగాల్లో ఇంత విచారణాత్మకంగా చెప్పినా ఒక్కరోజు ఒక్క ప్రయోగంలో దాన్ని నిలిపి చూడు, ఒక్క ప్రయోగంలో, అప్పుడు అర్థమవుతుంది నేనంటే ఎవరు. ప్రత్యక్ష జ్ఞానం నాకేది? నేను తెలిసి అది తెలుస్తుందా, అది తెలిసి నేను తెలుస్తానా? మనిషి ఏమనుకుంటాడో, లోకంలో ఎంతో చదివితే ఆ చదువులన్నింటిలో ఏదో గొప్పతనం సాధిస్తానని అనుకుంటాడు. పేరు పక్కన డిగ్రీ యాడ్ చేసుకుంటే ఇంకా పెద్ద తోక, అప్పుడు నేను గొప్పవాడిని అయినానని అనుకుంటాడు. ఇంకేమంటారు మూఢమతే అనకపోతే?